శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు చాలామంది ఫోన్ చేస్తున్నారు, గురుగారు మాకు జాతక సమస్యలకు పరిష్కారం చెప్పారు, numerology కరెక్షన్ చెప్పారు, మేము వాస్తు సమస్యలతో సతమతమవుతున్నాము, రకరకాల పుస్తకాలు, రకరకాల వ్యక్తులు, రకరకాల విషయాలు అన్నీ మాకు తేడాగా అనిపిస్తున్నాయి. కొంతమంది ఇలా చేయమంటున్నారు, కొంతమంది అలా చేయమంటున్నారు, మమ్మల్ని ఇబ్బంది చేస్తున్నారు. ఈ వాస్తు సమస్యలకు పరిష్కారం గురించి మీరు మాట్లాడండి, దానికి ఏదైనా పరిష్కార మార్గాన్ని తెలియజేయండి. నిజమండి, ఈరోజు వాస్తు అనే దానిపైన చాలామంది ఇబ్బందికరంగా ఉంటున్నారు. దాన్ని తెలిసి తెలియక క్యాలెండర్లలో చూడడం, తర్వాత ఏదో ఒక వ్యక్తిని తీసుకొని రావడం, అతనికి జ్ఞానం ఉన్నదో లేదో తెలియదు, ఆయన చెప్పింది మనసులో పెట్టుకొని ఇల్లు ఇంటిల్లి బాధ బాధపడుతున్నారు. నిజానికి వాస్తు సమస్యలు అంటే ఎలా ఉంటాయి ఆ విషయం చెప్తానండి. వాస్తు అంటే ఏదో ప్రత్యేకమైనది కాదు. అది గాలి, వెలుతురు, నీరు మనకు అందుబాటులో ఉండేందుకు మానవాళికి ఉపయోగపడే విధానాన్ని చెప్పేదే వాస్తుశాస్త్రం. ఎక్కడ ఇల్లు కట్టుకున్నా కానీ, ఏ స్థలాన్ని తీసుకున్నా కానీ, మీరు చివరికి శ్మశాన వాటికలో కట్టుకోండి, దానికి ఏం బాధ లేదు. కానీ కట్టుకునేటప్పుడు ఆ ఇంటిని, ఆ స్థలాన్ని చదునుగా చేసిన తర్వాత దాన్ని చతురస్రాకారంలో కానీ లేదా దీర్ఘచతురస్రాకారంలోని కట్టుకోవాలి. రెండు సమస్యలు వస్తాయి అక్కడ. ఏమిటంటే అది దిక్కుకు పెట్టాలా, డిగ్రీకి పెట్టాలా అంటే రెండు రకాలు. కొన్ని స్థలాలు మనం దిక్కును బట్టి పెడతాం, కొన్నిటిని డిగ్రీస్ ప్రకారంగా పెడతాం. డిగ్రీస్ అంటే మనకు సూర్యుడు ఉదయించే దిక్కు మనకు మ్యాగ్నెట్ ద్వారా తెలుసుకొని దానికి పెడతాం. అది ఎలా పెట్టినా దానికి బాధ ఏం లేదు, కానీ ఖచ్చితంగా చదరంగా ఉండాలి లేదా దీర్ఘచతురస్రాకారంలో ఉండాలి. ఇకపోతే మనకు ఉన్న స్థలంలో ఆ స్థలం ఎలా అన్నా ఉండనియండి, అందులో మనకు దీర్ఘచతురస్రం కానీ చతురస్రం కానీ ఉండాలి. ఉత్తరం వైపు స్థలాన్ని ఎక్కువగా వదిలిపెట్టాలి, తూర్పు వైపు స్థలాన్ని ఎక్కువగా వదిలిపెట్టాలి. కొన్ని సందర్భాలలో పడమర వైపు స్థలం ఉండకపోవచ్చు, దాన్ని తీసిపడేయండి. దక్షిణం వైపు కూడా స్థలం ఉండకపోవచ్చు, తీసిపడేయండి. మీకు వీలుంటే చుట్టూ స్థలాన్ని వదిలిపెట్టండి, లేకుంటే వదిలేయండి. కానీ ఉత్తరానికి మాత్రం, తూర్పుకు మాత్రం ఖచ్చితంగా స్థలాన్ని ఉండవలసిందే. ఇక తలుపుల విషయానికి వస్తే కొంతమంది సరి సంఖ్యలో ఉండాలని, కొంతమంది బేసి సంఖ్యలో ఉండాలని రకరకాలుగా చెప్తారు. ఏడు పెడితే ఏడిసినట్టు అని. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ ఈ ద్వారబంధాలు అనేటి పెట్టేటివి మన నడకకు మనకు గాలి వెలుతురు రావడానికి. ఒక తలుపు ఎదురుగా ఒక తలుపు ఉండేట్టు చూసుకోవాలి, ఒక కిటికీ ఎదురుగా ఒక తలుపు ఉండేట్టు చూసుకోండి, ఒక కిటికీ ఎదురుగా కిటికీ ఉండేట్టు చూసుకోండి.
ఇక మనకు నీటి విషయానికి వస్తే అది అందుబాటులో ఉండాలని పూర్వకాలం నుంచి ఉన్న పద్ధతి. ఎవరైనా కానీ మన ఇంటికి వస్తే గుమ్మంకు వాకిలి ముందు కాళ్ళు కడుక్కునే సాంప్రదాయం, దాని పక్కనే నీళ్లు ఉంటే బాగుంటుందని అది ఈశాన్యంలో పెట్టారు. అది ఖచ్చితంగా ఈశాన్య స్థానంలోనే ఉండాలి. ఇకపోతే నైరుతి పడక గది, పడక గదిని పెద్దవాళ్ళు ఉండడానికి నైరుతిలో పెట్టారు. ఎందుకు నైరుతిలో పెట్టారు? దానికి కారణం ఏమిటనంటే మనం పెద్దవాళ్ళుగా ఉన్నవారు ఎవరైనా యజమానులు ఆ ఇంటిని రక్షించే వాళ్ళు, అంటే అక్కడ చివర్లో కనుక వాళ్ళు పడుకునేది ఉంటే వారు అక్కడ ఉండబడే ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన బీరువాలు అవన్నీ ఉంటాయి. రోడ్డు ముందు ఉంటుంది కాబట్టి తూర్పు వైపున అది నైరుతిలో కనుక వాళ్ళు ఉంటే ప్రశాంతంగా పడుకుంటారని, తర్వాత వాళ్ళు కాపలాదారుగా ఉంటారని అని చెప్పేసి ఆ నైరుతిలో అది పెట్టడం జరిగింది. అది నైరుతి రూమును పెద్దగా ఉంచాలని చెప్పాము. ఎందుకు చెప్పారు దాన్ని పెద్దవాళ్ళు అంటే, నైరుతి రూము చివరి దశ చివరిలో ఉంటుంది కాబట్టి అందులో అన్ని రకాల వస్తువులు ఉంటాయి కాబట్టి బీరువాలు దానికి సంబంధించినవి ఉంటాయి కాబట్టి విశాలంగా ఉండాలని. ఇక అటు తర్వాత వచ్చేటి అన్నీ చిన్న చిన్నగా ఉంటాయి. ఆగ్నేయం ఆగ్నేయములో మనకు వంటగది పెట్టుకున్నాం. ఒక కేవలం ఆగ్నేయంలోనే అని కాకుండా వాయువులో కూడా మనం వంటగదిని పెట్టుకోవచ్చును. వాయువ్య రూములో మనం ఆగ్నేయ కోణంలో కనుక పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, అది శాస్త్ర సమ్మతం, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. మన తెలంగాణీయులు, ఆంధ్రీయులు కొన్ని ప్రాంతాలలో ఆగ్నేయంలోనే ఉండాలి ఖచ్చితంగా, అది ఇంటి ముందైనా పర్వాలేదు, మెట్ల పక్కైనా పర్వాలేదు, అక్కడే ఉండాలని స్థిరపడిపోయారు. కానీ మనకు ఇతర ఉత్తరప్రదేశ్లోకి వెళ్ళేదంటే అందరూ కూడా వాయువ్యంలోనే పొయ్యిలు పెట్టుకుంటారు, దాని అనుమానం ఏం అవసరం లేదు. ఇకపోతే మనకు ఇల్లు కట్టేటప్పుడు కుక్షి, గర్భము అంటాం దాన్ని, దానికి ఖచ్చితంగా ఒక హాల్ లాంటిది ఒకటి ఉండాలి. ఎందుకంటే గాలి వెలుతురు వచ్చేసి మనకు ప్రశాంతంగా జీవించడానికి. ఎప్పుడు ఇల్లు కట్టినా కానీ మనకు వెలుగు గాలి వచ్చేటట్టు ఖచ్చితంగా చూసుకోవాలి. ఓపెన్ స్థలాలు కొన్నిటిని ఏం చేస్తారంటే మనకు ఓపెన్ స్థలాలు ఉంటాయి, అవి తగ్గి అంటే వాయువులో తగ్గిన ఒక స్థలాన్ని దాన్ని ఏదో బార్డర్ కట్టేసి వాయువు తగ్గింది ఒక మెట్నకు పెట్టుకున్నాము అని అనుకోవడం. ఓపెన్ స్థలాలకు ఎక్కువగా సంబంధం లేదు. మనకు ఉన్న స్థలంలో ఇల్లు చక్కగా ఉందా లేదా, ఈశాన్యం పెంచాలని చెప్పేసి స్థలాలు ఉంటాయి, కానీ ఇంటిని ఒక రెండు అంగుళాలు మాత్రమే ఈశాన్యము పెరిగి ఉండాలి కట్టడంలో, స్థలాలలో కాదు. స్థలం ఎంతైనా ఉండవచ్చు ఈశాన్యములో, కాకపోతే పడమర వైపు స్థలాలను ఎక్కువగా ఉంచుకోకుండా, దక్షిణం వైపు స్థలాలను ఉంచుకోకుండా ఉత్తరం వైపు కానీ ఆగ్నేయ తూర్పు వైపు కానీ ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు ఇల్లు నిర్మించినా కానీ ముఖ్యంగా సూచిస్తున్నాను నేను, నైరుతి భాగములో కరెక్ట్గా నైంటీ డిగ్రీస్ పెట్టుకొని ఇంటి నిర్మాణాన్ని చెయ్యాలి. ప్రారంభంలోనే నైంటీ డిగ్రీస్ నైరుతిలో ఉండాలి.
అలా ఉండి అక్కడ కనుక కోణాన్ని తీసుకొని కనుక ఎవరైనా వాస్తు పండితులు అలానే చేస్తారు. ఆ నైంటీ కరెక్ట్గా ఉండేది ఉంటే నైరుతిలో ఇల్లు చక్కగా ఆటోమేటిక్గా దాని అంతటి అదే వస్తూ ఉంటుంది. అందులో బాధపడవలసిన అవసరం లేదు. ఇక తెలుసో తెలియకో స్థలాలు, వాయువ్య స్థలాలు పెరిగి బాగా ఉండి ఇటువైపు తూర్పు తగ్గినా కానీ ఆ ఇంట్లో సరిగ్గా ఉండదు, అల్లర్లు అవుతాయి, పిల్లలు చెప్పిన మాట వినరు, గొడవలు అవుతాయి, అప్పులు అవుతాయి, మానసిక ఇబ్బందులు అవుతాయి, ఆత్మహత్యలు చేసుకునే అవకాశాలు ఉంటాయి. వాయువ్య స్థలాన్ని ఎక్కువగా ఉంచకూడదు, అది సరిగ్గా ఉండాలి అది. ఇక అలాగని ఈశాన్య స్థలం బాగా ఉంటే కలిసి వస్తుందని చాలామంది ఈశాన్య స్థలం ఇలా పొడుగ్గా పెంచేస్తారు. మనం అనుకుంటాం ఈశాన్య స్థలం పెరిగినప్పుడు ఆగ్నేయం తగ్గుతుంది, ఆగ్నేయం తగ్గితే ఆకలి బాధలు ఏర్పడతాయి, ఇంటిలో ఇబ్బందిదాయకంగా ఉంటుంది. దక్షిణం వైపు కనుక ఖాళీ స్థలం ఉండంటే దొంగలతో భయం, మన ఇల్లు దోపిడీకి గురి కావడం జరుగుతూ ఉంటుంది, చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. నైరుతి భాగంలో కనుక స్థలాలను వదిలేసి కట్టేసి ఉంటే వారు ఎప్పటికీ కూడా ఇబ్బందికరంగా ఉంటుంది, వారి జీవితం సరిగా ఉండదు. నైరుతిని దాదాపుగా మనం అక్కడ దాన్ని క్లోజ్ చేసుకొని కట్టుకోవడం అనేది చాలా ముఖ్యం. అది నైరుతి తగ్గితే పర్వాలేదు, నైరుతి పెరిగితే మాత్రం చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. మనకు తూర్పులో ఎంత స్థలాన్ని వదిలిపెట్టినా కానీ మనకు చాలా సంతోషం. పడమర కంటే తూర్పు భాగంలో స్థలాన్ని ఎక్కువగా ఉంచుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే తూర్పు రోడ్డు ఉన్న స్థలాలను వాళ్ళు విక్రయించడానికి, కొనడానికి సంతోషపడతారు. కానీ మనకు ఏ స్థలాన్ని కొన్నా కానీ, ఏ దిక్కును కొన్నా కానీ మనం కట్టే ఇల్లుని బట్టి ఆధారపడి ఉంటుంది, కానీ వేరే విధానం ఉండదు. చాలా సమస్యలకు సతమతమవుతూ వాస్తు సమస్యలను బాధపడుతూ ఉన్నవారికి నేను సూచిస్తున్నానండి. వేల రూపాయలు, లక్ష రూపాయలు పెట్టి ఇల్లు కట్టే ఉంటారు ఈ పాటికి. దాన్ని మనం కొంతవరకు సరిచేయగలుగుతాం, ఎంతోమంది చూపెడతాం, అయినా సర్లేదు అన్నా బాధపడకండి. దానికి మనకు ఒక శాస్త్రం చెప్పింది, దానికి ఒక యంత్రాన్ని, దానికి రెండు మూడు రకాల యంత్రాలు ఉన్నాయి. ఆ యంత్ర ధారణ కనుక చేస్తే వాస్తు సమస్యలకు ఎనభై శాతం వరకు తగ్గిపోయి మీరు హ్యాపీగా ఉంటారు. మీ మనసులో ఆ భావన అనేది పోతుంది. మనం ఇంజనీర్ ఇచ్చే డిజైన్ కూడా వాస్తు ప్రకారంగా ఉంటుంది, వాస్తు వాళ్ళు వచ్చి కూడా చూస్తారు. కానీ ఎక్కడో చిన్న లోపాన్ని చూపెట్టి మనం ఇంటిల్లి పాది బాధపడుతూ ఉంటాం. అలాంటి బాధలు తొలగించడానికి ఆ సర్వేశ్వరుడే ఉన్నాడు. కాబట్టి ఈ వాస్తు దోషాలన్నీ పోవడానికి వాస్తుకు సంబంధించిన యంత్రాలు కొన్ని ఉంటాయి, వాటిని మీరు ఉపయోగించుకొని అభివృద్ధిలోకి రావాలి. మీకు ఏమైనా ఇలాంటి వాస్తు దోషాలు ఉన్నాయని బాధపడుతూ ఉంటే నాకు ఫోన్ చేయండి, మీకు సరైన యంత్రాలను పంపించి దాన్ని మీకు ఉపయోగపడేటట్టు చేస్తాను. ఖచ్చితంగా మీరు ఆనందంగా ఉంటారు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.